పల్నాడు జిల్లా మాచర్ల Veludurthi మండలం బొదిలవీడులో రైతులకు వ్యవసాయ డ్రోన్లు, హైబ్రిడ్ కంది విత్తనాల పంపిణీ. Veludurthi మండలంలోని Bodilaveedu గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతుల కోసం ఆధునిక సాంకేతికతను ప్రోత్సహించే దిశగా కీలక చర్యలు చేపట్టారు. ఎనభై శాతం సబ్సిడీతో రైతులకు వ్యవసాయ డ్రోన్లు మరియు హైబ్రిడ్ రకం కంది విత్తనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాచర్ల శాసనసభ్యులు Julakanti Brahmananda Reddy రైతులతో మమేకమవుతూ మాట్లాడుతూ అధికారుల సమక్షంలో జరిగిన కార్యక్రమంలో స్థానిక రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి, ఏఈఓలు, రైతు సంఘాల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సైడ్ పోతుంది.
అంటే
రేపు పైకి చెట్టు పోతుంది.
నేను దించాను కూడా దన్నను వచ్చి నేల కొట్టుకున్నాను.
గాలికే దోమలు వేసి పెట్టట్టున్నది.